హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా స్కూల్లో ప్రోగ్రాం ఉంది, బతుకమ్మ ప్రోగ్రాం. అయితే మేము మా ఫ్రెండ్స్, నేను, ఆద్య, తంగి అక్క, మా అక్క అందరం ఆడుకుంటున్నాం. చూడండి,
ఏం పాటకు డ్యాన్స్ చేస్తున్నారు మరి? ఇక్కడ డీజే సాంగ్ పెట్టిందా?
డీజే సాంగ్ పెడితే అక్కడ మేము డ్యాన్స్ చేస్తున్నాం.
అవునా?
అక్కడికి వెళ్ళాక డ్యాన్స్ చేసాం కొద్దిసేపు. అలసిపోయి అయితే నేను కొద్దిసేపు కూర్చున్నా అక్కడ. అయితే నేను ఏం చేశానంటే లాస్ట్ మూమెంట్లో చూడండి, ఓకేనా? సరే మరి నేను అక్కడ ఆడుకుంటున్నా చూడండి. అదిగో నేను, ఆద్య, మేమైతే అక్కడ బతుకమ్మని పట్టుకొని ఉన్నాము. ఇప్పుడు మేము ఆడుకుంటున్నాము. చూ నెక్స్ట్.